మద్యం మత్తులో తనను దూషించిన డ్రైవర్కు అస్సాం మాజీ సీఎం కుమార్తె దేహశుద్ధి చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తమ డ్రైవర్ మద్యం మత్తులో తనను దూషించాడని ఆరోపిస్తూ అస్సాం మాజీ సీఎం ప్రఫుల్ల కుమార్ మహంతా కుమార్తె డ్రైవర్పై తీవ్రంగా విరుచుకుపడుతూ చెప్పుతో కొట్టారు. ప్రభుత్వ ఎమ్మెల్యే క్వార్టర్లలో ఆమె అతడిని కొడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై ఆమె మాట్లాడుతూ ఆ డ్రైవర్ తమ వద్ద చాలా కాలంగా పనిచేస్తున్నారని చెప్పారు. అతను ఎప్పుడూ మద్యం మత్తులో ఉండి తనను దుర్భాషలాడుతూ వేధిస్తుంటాడని అన్నారు. అయినా కూడా అతడికి ఉన్న సమస్యల వల్ల అలా ప్రవర్తిస్తాడని, తాము సహనంతో ఉంటామని, అలా ప్రవర్తించవద్దని ఎన్నిసార్లు చెప్పినా అతడిలో ఎటువంటి మార్పు రాలేదని అసహనం వ్యక్తం చేశారు. నిన్న తను ఇంట్లో ఉండగా తలుపును గట్టిగా బాదుతూ బయటకు రావాలని దూషించాడని అన్నారు. అందువల్లే అతడికి తగిన బుద్ధి చెప్పారని చెప్పారు. అయితే డ్రైవర్ ప్రభుత్వ ఉద్యోగినా లేక వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకున్న వ్యక్తా అనే విషయంపై అయితే ఇంకా స్పష్టత రాలేదు. అస్సాం గణపరిషత్ మాజీ అధ్యక్షుడు ప్రఫుల్ల కుమార్ మహంతా రెండుసార్లు అస్సాం ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం ఆయన శాసనసభ్యుడు కాకపోయినా వారి కుటుంబం ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యే క్వార్టర్లలో నివాసం ఉండడానికి ప్రభుత్వం అనుమతిచ్చింది.